యాక్చువల్గా పెద్ద హీరోలకి కొంచెం ఇష్టం ఉన్న డైరెక్టర్ని చూస్ చేసుకునే ఒక అవకాశం ఉంటుంది యాక్చువల్గా. బట్ సందీప్ కిషన్ నాకు right from Venkatadri Express before నుంచి బాగా తెలుసు. సందీప్ కిషన్ ఎప్పుడు టాలెంటెడ్ కుర్రాళ్ళని ఎప్పుడు వదలడు, ఎప్పుడు కథలు వింటూ ఉంటాడు, ఎవరిని కలుస్తూ ఉంటాడు. భయ్య ఒకటి అతను పాయింట్ చెప్పాడు బాగుంది, ఇంకో కుర్రాడు పాయింట్ చెప్పాడు బాగుంది అన్నాడు. సో సందీప్ సినిమా గురించి పడే ప్యాషన్, సినిమా అంటే తను పడే కష్టం నాకు బాగా తెలుసు, బాగా పరిచయం కాబట్టి. సందీప్ కంగ్రాట్స్ వన్స్ అగైన్, మంచి డైరెక్టర్ని ఇస్తున్నాం. అండ్ ఎందుకంటే థియేటర్ ట్రైలర్ చూశాను. And Mahesh, long way to go, long way to go, it's just a beginning. I really love the trailer, చాలా బాగుంది. అండ్ చాలా పెద్ద సినిమా, అంటే ఫస్ట్ టైం డైరెక్షన్ చేసినట్టుగా లేదు ట్రైలర్ చూస్తే. ట్రైలర్ చూసి ఆడియన్స్కి ఏదైతే ఒక ఇంట్రెస్ట్, క్యూరియాసిటీ క్రియేట్ అవ్వాలో అది అయ్యింది. అండ్ మంచి సాంగ్ ఉంది, మంచి యాక్షన్ కట్స్ ఉన్నాయి. అండ్ బ్లాక్ కట్ బనీన్లో బాబు గారి ఎంట్రీ అదిరిపోయింది. ఇమీడియట్గా మార్నింగ్ షో చూడాలనిపించింది. అండ్ Regina Cassandra ఫామ్లో ఉన్నారు, సందీప్ కిషన్ ఫామ్లో ఉన్నారు. అలాగే లెజెండ్ జగత్ బాబు గారి గురించి ఒక మాట చెప్పాలి. నాకు సినిమా చూడగానే యాక్చువల్గా గబ్బర్ సింగ్లో ఇంటర్వెల్లో డైలాగ్ ఉంది, అప్పుడే అయిపోయింది అనుకోకు ఇప్పుడే మొదలైంది అని. నాకు లెజెండ్లో జగత్ బాబు అని చూడగానే ఆ డైలాగ్ గుర్తొచ్చింది. చిన్న గ్రే హెయిర్ వస్తేనే టెన్షన్ పడిపోయి నిద్ర పాడు చేసుకొని భయపడిపోతుంటారు. అలాంటిది the kind of అంటే మీరు మిమ్మల్ని మీరు రీఇన్వెన్షన్ అనేది అసలు extraordinary sir. And not only on the screen, I love you the way you carry yourself off the screen also, and can't wait to work with you. It's my pleasure to be on the stage with you, and I took this opportunity to talk to you. నాకు లెజెండ్ తర్వాత I never got an opportunity talk to you. You just mesmerized అండి. Congrats. And as I said, it's just a beginning and we all are waiting for you.